ఒప్పిలియప్పన్ ఆలయం, దీన్ని తిరువిన్నగరం అని కూడా అంటారు, లేదా ఉప్పు ఇల్లత అప్పన్ అంటారు. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రసాదంలో నైవేద్యం స్వామివారికి సమర్పించే దాంట్లో దేంట్లో ఉప్పు ఉండదన్నమాట. ఉప్పు లేకుండా చేస్తారు. ఎందుకు చేస్తారు? దీని ఆలయం యొక్క పురాణం, ఉప్పు లేకుండా నైవేద్యం ఏంటో దీని వెనక రహస్యం తెలుసుకుందాం. ఒప్పిలియప్పన్ ఆలయం తమిళనాడులోని కుంభకోణంలో తిరునాగేశ్వరంలో ఉంది. ఇది ఇక్కడ ఒప్పిలియప్పన్ పెరుమాಳು, భూదేవి, మార్కండేయ మహర్షి ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయం 108 దివ్య దేశాలలో 61వదిగా ప్రసిద్ధి. ఈ ఆలయంలోని స్థల పురాణం ప్రకారం తులసీదేవి నాకు కూడా లక్ష్మీదేవిలాగా నీ వక్షస్థలంలో ఉండే భాగ్యాన్ని ప్రసాదించు అని కోరుతుందట. అప్పుడు నారాయణుడు లక్ష్మీదేవి భూమి మీద భూదేవిగా అవతరిస్తుంది, నువ్వు తులసి మొక్కగా ఉద్భవించు, నీ నీడలో లక్ష్మీదేవి పుడుతుంది అని అంటారు. అప్పుడు నారాయణుడి మాటలు విని తులసీదేవి తులసి మొక్కగా కావేరీ నది ఒడ్డున మొలుస్తుంది. ఆవిడ దగ్గర లక్ష్మీదేవి పుడుతుందన్నమాట. లక్ష్మీదేవి అవతారాన్ని భూమి మీద భూదేవిగా పుడుతుందనే విషయాన్ని తెలుసుకొని మార్కండేయ మహర్షి లక్ష్మీదేవిని తన కూతురుగా పొందే వరమిమ్మని కోరుకున్నాడు. అప్పుడు ఆటోమేటిక్గా విష్ణుమూర్తి అల్లుడు అవుతాడు కదా, అందుకని అలా 1000 సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేస్తాడు. ఆయన చేసిన తపస్సుకు ప్రతిఫలంగా లక్ష్మీదేవి తులసి మొక్క కింద భూదేవిగా ఉద్భవిస్తుంది. అప్పుడు ఆ శిశువుని తీసుకొని తన కూతురుగా పెంచుకుంటాడు. ఇలా కొన్ని రోజులు గడవగా విష్ణుమూర్తి ఒక వృద్ధుడి వృద్ధ బ్రాహ్మణ రూపంలో తన ఇంటికి వస్తాడు. అప్పుడు మార్కండేయ మహర్షి ఆ వృద్ధ బ్రాహ్మణుడికి అతిథి సత్కారాలు చేస్తారు. అప్పుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్న విష్ణుమూర్తి నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటానా అని అడుగుతాడు. అప్పుడు మార్కండేయ మహర్షి వృద్ధుడికి ఎలా ఇస్తాను అనుకొని మనసులో, నా కూతురు చాలా చిన్న వయసు, తనకి ఇంకా వంట చేయడమే సరిగ్గా రాదు, ఎంత ఉప్పు వేయాలో కూడా తెలియదు కూరలో అని అంటాడనమాట. అప్పుడైనా సరే వంట కూడా రాదు ఎట్ట చేసుకుంటామని వద్దు అని అంటాడేమో అని చెప్పి ఆ వంక చెప్తాడు. కానీ అప్పుడు ఆ వృద్ధుడి రూపంలో ఉన్న విష్ణుమూర్తి ఏమంటాడంటే, నాకు ఉప్పు లేకపోయినా పర్లేదు వంటల్లో నేను తింటాను అని చెప్తాడనమాట. తర్వాత మార్కండేయుడు స్వామివారిని ప్రార్థించగా అప్పుడు ఆ వృద్ధుడి రూపంలో ఉంది ఎవరో కాదు, మహావిష్ణువే అని తెలుసుకొని తనకిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకుంటాడు. ఉప్పు లేకపోయినా పర్లేదు, నేను ఆహారాన్ని స్వీకరిస్తాను అని ఆ విష్ణుమూర్తి చెప్పినందుకు గాను ఇప్పటికీ ఆ ఆలయంలోని ఏ నైవేద్యంలోనూ ఏ ప్రసాదంలోనూ ఉప్పు వేయకుండా చేస్తారు. అందుకే ఈ ఆలయంలోని దేవుడికి ఉప్పు ఇల్లత అప్పన్ అంటే ఉప్పు లేని దేవుడు అని అర్థం అన్నమాట అని పేరు. ఇక్కడున్న శాసనాల ప్రకారం ఈ ఆలయాన్ని రాజేంద్ర చోళుడు కాలం నాటిదని నిర్ధారించారు. ఈ ఆలయంలో 50 అడుగుల 5 అంచెలు కలిగిన రాజగోపురం తూర్పు ముఖంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని తిరువిన్నగరం అని కూడా అంటారు. అంటే వైకుంఠ నగరం అని అర్థం. దీన్ని తులసివనం అనే పేరుతో కూడా పిలుస్తారు. ఒప్పిలియప్పన్ స్వామిని వెంకటేశ్వర స్వామికి అన్నగా భావిస్తారు. అందుకనే తిరుపతి రాలేని వారు ఎవరైనా ఇక్కడ స్వామిని దర్శనం చేసుకుంటే ఆ ఫలితం లభిస్తుందని భావిస్తారు. ఒప్పిలియప్పన్ స్వామిని ఈ క్షేత్రాన్ని దక్షిణ తిరుపతి అని కూడా పిలుస్తారు. ఇక్కడ పులిహోర, వేయించిన చిరుతిళ్లను ప్రసాదంగా పెడతారు. వీటిలో ఉప్పు వేయరు. అది మనం ఆలయంలో తింటే వాటి రుచి మామూలుగానే అనిపిస్తుంది. అదే బయటకు వచ్చి తింటే కానీ మనకు అర్థం కాదనమాట వాటిలో ఉప్పు వేయలేదని. అది ఇక్కడ విశేషం. Thank you so much for watching. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.